నమస్తే అండి. స్పైసీ అయిన వెజిటేబుల్ పులావ్ ఎలా చేసుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ బౌల్ పెట్టి, కుక్కర్ బౌల్ వేడైన తర్వాత 2 టేబుల్ స్పూన్ నెయ్యి, సరిపడినంత ఆయిల్ వేసి వేడైన తర్వాత బిర్యానీ స్పైసెస్ వేసి లైట్గా వేగిన తరువాత పచ్చిమిర్చి, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసి మగ్గిన తరువాత పచ్చి బఠానీలు వేసి 2 నిమిషాల తరువాత బీన్స్, క్యారెట్, ఆలుగడ్డ ముక్కలు వేసి కలుపుకొని సరిపడినంత ఉప్పు వేసి మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడకనివ్వండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, చిటికెడంత పసుపు వేసి పచ్చివాసన పోయేదాకా వేగనివ్వండి. సరిపడినంత కారం వేసుకొని, అది వేసుకోవడం వేసుకోకపోవడం మీ ఇష్టం, అది వేసుకోకుండా బాగానే ఉంటుంది, కానీ మేము వేసుకుంటున్నాం. కారం ఉడికిన తర్వాత మేము 2 గ్లాసుల బాస్మతి రైస్ తీసుకున్నాము. దానికి 3 గ్లాసుల వాటరు వేసుకున్నాము. ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ను అందులో వేసి కలుపుకొని కొత్తిమీర తరుగు వేసి కుక్కర్ మూత పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చేదాకా ఉంచి స్టవ్ ఆఫ్ చేసి 5 నిమిషాల తర్వాత ఎంతో రుచికరమైన వెజ్ పులావ్ రెడీ.
Audio Jungle.